Hi friends, welcome to Vijayanag cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఉదయమే పొద్దున్నే లేచి దేవునికి అయితే పూజ అనేది కంప్లీట్ చేసుకున్నానండి. తొందర తొందరగా పనులు చేసుకుని పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాను. దేవునికి అయితే ఖర్జూరం నైవేద్యంగా పెట్టి దీపారాధన అనేది చేసుకున్నానండి. ఎందుకంటే ముందు రోజు గురువారం నాడే మొత్తం ఇల్లంతా కూడా ఒకసారి మళ్ళీ పై పైన దులిపి ఇల్లు అది కూడా శుభ్రంగా కడిగేసుకుని అన్నీ సిద్ధం చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఎందుకంటే దేవుడికి సంబంధించిన అన్నీ కూడా తోముకుని పక్కన పెట్టేసుకున్నానండి. మనకి శుక్రవారం మనకి మధ్యాహ్నం నుంచే పదకొండు పన్నెండు ఆ టైం నుంచే చవితి తగిలింది అన్నారు. అలాగే శనివారం కూడా మనకి చవితి ఒంటి గంట యాభై ఐదు నిమిషాల వరకు ఇంచుమించులో ఉంది కదా. ఈ శనివారం మాటలే ఎక్కువ చవితి చేసుకునే వాళ్ళు ఉన్నారు కనుక శనివారం అయితే చవితి చేసుకుందాం అనుకుంటున్నామండి. ఈ రోజైతే ఉదయం టిఫిన్ ఇడ్లీ వేస్తున్నాను. ఇడ్లీ అయితే తొందరగా అయిపోతుంది. అలాగే చట్నీ అయితే లేదండి, టూ డేస్కి చట్నీ చట్నీ కూడా సరిపోతుందని గుళ్ళు కొబ్బరి కలిపి చట్నీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఏ చట్నీ చేసినా నాకు అస్సలు పోపు లేకుండా కనుక చట్నీ తినాలంటే అస్సలు తినబుద్ధి అవ్వదు. అందుకే నేను పోపు పెట్టుకుంటున్నానండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసి పోపు పెట్టుకుంటాను. అందులో మళ్ళీ మినపప్పు శనగపప్పు ఉంటే ఇష్టపడనండి. సింపుల్గానే ఉండాలి కానీ పోపు తగలాలి, అలా ఇష్టం. ఇడ్లీ అయితే వేసుకుంటున్నాను. ఇడ్లీ అనేది హెల్త్కి కూడా చాలా మంచిది, తొందరగా అరుగుదల ఉంటుందని ఇడ్లీ అయితే పెట్టేశానండి. ఈరోజు ఉదయం అయితే కొన్ని చేయవలసిన పనులు ఉన్నాయి. ఇల్లు అది అన్నీ ముందుగానే సర్దేసుకున్నాను కానీ కొంచెం బట్టలు అవి ఉన్నాయండి. అవి కూడా కొద్దిగా ఒకసారి వాష్ చేసి మొత్తం అన్నీ పక్క మీద బట్టలు అవి కూడా మార్చేసాను. బెడ్షీట్లు అన్నీ కూడాను అవన్నీ కూడా నీట్గానే చేసి పక్కన పెట్టుకున్నాను. టిఫిన్ అది తిన్న తర్వాత వంట తొందర తొందరగా చేయాలండి. నేను ఇప్పుడు ఇది చూపిస్తున్నది అయితే ఫ్లిప్కార్ట్ ద్వారా తెప్పించుకున్నానండి. ఫ్లిప్కార్ట్ ఇది సంబంధించింది మిక్సీ. ఇది గ్రైండింగ్ కూడా చాలా బాగుందండి. మిక్సీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇదైతే మనకి థౌజండ్ రూపీస్ కూడా పడలేదు, ఇంచుమించు ఒక నైన్ హండ్రెడ్లో పడ్డదండి అమౌంట్ అయితే. చాలా బాగుంది మిక్సీ అనేది. ఆల్రెడీ మాకు జ్యూసర్ ఉంది, దానికి సంబంధించి మిక్సీ గిన్నెలు కూడా ఉన్నాయి. దాన్ని ఎందుకు ఎక్కువగా వాడడం అనే ఉద్దేశంతో ఇలాగ సింపుల్గా ఉండేది అయితే తీసుకుందాం అని చెప్పి ఇది తీసుకున్నానండి. ఎక్కువగా చట్నీ మసాలాలే నేను ఉపయోగిస్తూ ఉంటాను మిక్సీని అనేది. అందుకే ఈ మిక్సీ అయితే తీసుకున్నాము. గ్రైండింగ్ అయితే చాలా బాగుందండి. మరీ పలచగా కాకుండా మిక్సీని అయితే నేను చట్నీ కొంచెం పలచగా కాకుండా చేసుకున్నానండి. మరీ పలచగా ఉన్నా బాగోదు, అలా మరీ గట్టిగా ఉన్నా బాగోదు కదా. మిక్సీలో అయితే నేను కొంచెం పలచగా అయ్యేటట్టు చేసుకుని ఆ పోపులో ఇది వేసి కలిపేసుకోవడమేనండి. ఈ రోజు అయితే టిఫిను వేరుశనగ గుళ్ళు కొబ్బరి కలిపి చట్నీ చేశాను. అలాగే ఇడ్లీ వేశాను. తొందర తొందరగా బయటకు అయితే వెళ్ళాల్సి ఉంది, ఎందుకంటే మళ్ళీ పత్రి ఇవన్నీ తెచ్చుకోవాలి, దేవుని ప్రతిమ ఇవన్నీ తెచ్చుకోవాలండి. ఎందుకంటే సాయంత్రం వెళ్దాం అంటే బాగా రష్గా ఉంటుంది, పగలే బెస్ట్ అనే ఉద్దేశంతో పగలే వెళ్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే మా వారికి ఆపరేషన్ అయ్యి వన్ ఇయర్ దాటిపోయింది, మళ్ళీ ఆపరేషన్ చేయించాలి కాళ్ళకి. ఇప్పుడు ఇలాంటి టైంలో కనుక మనం నైట్ టైం కనుక మనం సాయంత్రం అట్లయితే రెస్ట్లో వెళ్ళామంటే మళ్ళీ కాలుకి అది ఇబ్బంది అవుతుందండి. ఎందుకంటే ఆపరేషన్ అవ్వకముందు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పారు డాక్టర్స్. అనే ఉద్దేశంతోనే ముందుగానే ఉదయం వెళ్ళి తెచ్చేసుకుందామని చెప్తున్నాను మా వారితో. తొందరగా వంట కంప్లీట్ చేసేసుకుని రెడీ అవి ఇంకా పత్రి అవన్నీ తెచ్చుకోవడానికి అయితే వెళ్ళాలండి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు కనీసం వన్ ఇయర్ ఇంచుమించులా అయిపోయిందండి. వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్కి దగ్గరలోనే ఉన్నాను నేను. అప్పటి నుంచి వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. మీరు కూడా చాలామంది నన్ను అయితే చాలా బాగా సపోర్ట్ చేశారు. ఏదైనా నేను పెట్టే వీడియోస్ బట్టి మీరు కూడా చూస్తారు, ఎవరైనా అంతే కదా. మీరందరూ కూడా నన్ను చాలా సపోర్ట్ చేశారు. చాలామంది నన్ను చాలా రకాలుగా చక్కగా ఇష్టపడి కామెంట్స్ పెట్టిన వాళ్ళు ఉన్నారు. అలాగే సపోర్ట్ చేసి నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఇదిగోండి, ఈరోజు అయితే టిఫిన్ ఈ విధంగా ఇంకా ఇడ్లీని గుడి చట్నీ చేశాను. కంపల్సరీ నేను ప్రతిరోజు నువ్వుల పొడి అనేది మా వారికి వేస్తూ ఉంటాను. ఎందుకంటే కొంచెం ఎముక బలం అనేది ఉంటుందని. మీరు ఎలాగా దేవుని పత్రి అయ్యి తెచ్చుకున్నారని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you for watching.